Hi hello friends, welcome to our channel D S C mantra. జై శ్రీకృష్ణ. అయితే చాలామంది ఏమడుగుతున్నారంటే, సార్ మాకు అంటే టైం చాలా తక్కువ ఉంది కదా, అంటే మేము చదువుకొని TEST SERIES ఏవైనా రాసేలా ఉంటే ప్లాన్ చేయండి సార్. చాలామంది ఈ TEST SERIES అడుగుతున్నారు, ఎగ్జామ్స్ ఏమైనా ఉంటే పెట్టండి సార్, ఓకేనా, అవి పెట్టుకో అంటే మేము చదువుకొని ఆ ఎగ్జామ్స్ రాస్తామని చెప్పి చాలామంది చెప్తున్నారండి. వాళ్ళ కోసమని నేను మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు కూడా ఈ ఈ ప్లాన్ అయితే తయారు చేయడం జరిగింది. రైట్. అయితే మన target A P Hindi TET series అనేది రెండు వేల ఇరవై ఐదు మన దగ్గర ఉన్న కరెక్ట్గా ఫార్టీ ఫైవ్ డేస్ కదండి. ఈ ఫార్టీ ఫైవ్ డేస్కి ఎంత సిలబస్ ఒక రోజుకి చదవాలి, ఎన్ని గంటలు చదవాలి అనే దాన్ని బేస్ చేసుకొని మనకి TEST SERIES అయితే నేను తయారు చేయడం జరిగింది. చాలా జాగ్రత్తగా నా చేతితోటే మొత్తం ఇదంతా రాసి ఉంచాను చూడండి. ఇదంతా నా హ్యాండ్ రైటింగ్తో రాసి ఉంచాను. ఎందుకంటే ఎవరికి ఒకరికి ఉపయోగపడినా సరే ఉపయోగపడాలనే పాయింట్ ఆఫ్ వ్యూలోనూ రాసి ఉంచాను. ఇక నీట్గా ఇక్కడ ఇది ఈ కాలంలో మొత్తం డేట్, ఏ డేట్లో ఎగ్జామ్ ఎగ్జామ్ ఎప్పుడు జరుగుతుంది, ఏ వారం జరుగుతుంది, ఎన్ని మార్కులు జరుగుతుంది, దాని యొక్క ఇది మొత్తం సిలబస్ అండి. సిలబస్ రైట్. సరే, ఎక్కువ ఉంది తక్కువ ఉంది అనే మాటలు మనం మాట్లాడకూడదండి. ఎందుకంటే మన దగ్గర ఉన్నది టైం తక్కువ, ఖచ్చితంగా సిలబస్ అంతా కవర్ చేయాలి, ఓకేనా. అక్కడక్కడ ఎక్కువ అవుతుంటుంది, కొంచెం తక్కువ అవుతుంది, అడ్జస్ట్ చేసుకున్నా సరే మన అంతిమ టార్గెట్ ఏంటంటే, చివరి లక్ష్యం ఏంటి అంటే మనం టెట్ స్కోర్ని పెంచాలి. టెట్ స్కోర్ని ఎలా పెంచుతాం? సిలబస్ అంతా కవర్ చేస్తే టెట్ స్కోర్ పెంచగలం. కాబట్టి కొంచెం ఎక్కువైనా తక్కువైనా సరే అడ్జస్ట్ చేసుకుంటూ జాగ్రత్తగా TEST SERIES రాస్తూ ఉంటే మంచి స్కోర్ ఇంక్రీజ్ అవుతుందని చెప్తున్నాను. అంటే ఇక్కడ నా నేను పెట్టే TEST SERIES అని కాదు, ఎవరి TEST SERIES అయినా సరే రాయడం చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అలానే టెస్ట్ సిరీస్లో హై మార్క్స్ వచ్చినా లో మార్క్స్ వచ్చినా ఎప్పుడు డల్ అవ్వడం కానీ లేదంటే అధిక ఆనందపడడం కానీ ఎప్పుడు చేయకూడదండి. ఎందుకంటే మనకి ఈ TEST SERIES అనేది ఎవరు TEST SERIES మెయిన్ చేసినా అది మెయిన్ పేపర్తో మ్యాచ్ చేయడం కష్టంగా ఉంటుంది, ఓకేనా. ఎందుకంటే వాళ్ళు ఒక్కొక్కసారి ఒక్కొక్క ప్యాటర్న్ ఫాలో అవుతుంటారు. కాకపోతే మనకేంటంటే ఈ TEST SERIES రాయడం వల్ల యూజ్ ఏంటి అని అంటే మన సిలబస్ అంతా కవర్ అవుతుందండి. సిలబస్ అంతా రివిజన్ అయిపోద్ది. మీ అంతటా మీరు కూర్చుంటే ఒక సబ్జెక్ట్కి హై ప్రయారిటీ ఇస్తారు, ఒక సబ్జెక్ట్కి లో ప్రయారిటీ ఇస్తారు. ఒక్కొక్కసారి ఒక సబ్జెక్ట్ని చదువుతూ ఉంటాం, ఒక సబ్జెక్ట్ని చదవలేకపోతుంటాం. ఇలా ఎప్పుడైతే ఒక ప్రాపర్ సిలబస్ని మనం మెయింటైన్ చేస్తామో, ఇలా ప్రాపర్ సిలబస్ని మెయింటైన్ చేస్తామో వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే అంటే ప్రతి సబ్జెక్టు కూడా మ్యూచువల్గా నడుస్తూ ఉంటుంది ముందుకి. కాబట్టి ఒక సబ్జెక్ట్లో ఆ ఆ టఫెస్ట్ బిట్ మనం చేయలేకపోయినా నెక్స్ట్ అదే వేరే సబ్జెక్ట్లో ఈజియెస్ట్ లేదంటే అదే టఫెస్ట్ బిట్ని మనం ప్రాక్టీస్ చేసి ఉంటే చేయడానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఒకే సబ్జెక్ట్ని చదువుకొని ఉంటే ఎంత సబ్జెక్ట్ అయినా సరే స్కోర్ అనేది ఎలా ఉంటుంది, డివైడ్ చేసి ఉంటుంది అంటే ఏ సబ్జెక్ట్ అయినా సరే కొంతే ఉంటుంది. ఇక్కడ చూడండి ఒకసారి, సైకాలజీకి ఎంత ఉంది, మన సైకాలజీలో ప్రయారిటీ అంటే మన టెట్లో ప్రయారిటీ అంటే థర్టీ మార్క్స్ ఉంది. ఇంగ్లీష్కి ఎంత ఉందండి అంటే థర్టీ మార్క్స్ ఉంది. మరి భాషా శిక్షణకి ఎంత ఉంది, ట్వెల్వ్ మార్క్స్ ఉంది. చూడండి ఇక్కడ భాషా శిక్షణ twelve marks, English thirty marks, ఈ బా బాల మనోవైజ్ఞానికి థర్టీ మార్క్స్. ఇప్పుడు మీరు భాషా శిక్షణ పట్టుకొని రోజంతా చదివినా సరే టెట్లో పన్నెండు మార్కులే ఇస్తాడు. ఓకేనా? ఆ పన్నెండు బిట్స్ నువ్వు చేసుకోవాలి. సార్ అలా కాకుండా దీన్ని ఫాలో అవుతూ దీన్ని చదువుకుంటూ దీన్ని చదువుకుంటూ వీటన్నిటిని సమపాలలో కవర్ చేస్తూ ఉంటేనే మనం హై స్కోర్ చేయడానికి చాలా పాసిబిలిటీ ఉంటుంది. రైట్. ఈ టెట్ స్కోర్ అంటే టెస్ట్ సిరీస్ రాయడం వల్ల యూజ్ అది. రైట్. అయితే ఇక్కడ ఈ నెంబర్ కనిపిస్తుంది కదండి, nine three four six double five zero six seven five. ఈ నెంబర్ నాదే. చాలామందికి వాట్సాప్ గ్రూపుల్లో ఎలా జాయిన్ అయ్యాలో, లేదంటే వాట్సాప్ లింక్స్ అనేవి సరిగ్గా పనిచేయట్లేదు. ఈ నెంబర్ నాదే అండి. ఎవరైతే మన వాట్సాప్ DSc mantra అనే వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వాలనుకుంటే వాళ్ళందరూ ఈ నెంబర్ ద్వారా జాయిన్ అవ్వచ్చు. మరొక విషయం ఏంటి అంటే ఈ పీడిఎఫ్ అంతా కూడా నేను అందులో పోస్ట్ చేస్తాను, మన వాట్సాప్ ఛానల్లో పోస్ట్ చేస్తాను. మీరు చూసి చదవగలను అనుకుంటే నచ్చితే దానికి మనం ఒక నామినల్ ఫీ అయితే ఉంటుంది. అలానే వేలలో ఉండదు, అసలు ఏ ఉండదంటే ఇక్కడ అసలు నామినల్ ఫీ అని ఎందుకు పెట్టాల్సి వచ్చింది అంటే రాసే వాళ్ళు బాధ్యతగా రాయాలి, ఎగ్జామ్స్ పెట్టి నేను ఎగ్జామ్స్ నీట్గా పెట్టాలి. నేను మరలా చెప్తున్నాను, అది అసలు ఫీలా కూడా అనిపించదు ఎవరికి, ఎందుకంటే వేలకు వేలు దోచుకోవాలన్న విషయం నాది కాదు. కాకపోతే అంటే నాతో పాటు అంటే నేను మొన్నటి వరకు యాస్పిరెంట్గా ఉన్నాను కదా, యాస్పిరెంట్ కష్టాలన్నీ నాకు తెలుసు కాబట్టి వాళ్ళకి ఎంతో కొంత మేలు జరగాలి. కాకపోతే సీరియస్నెస్గా ఎగ్జామ్స్ రాయాలి, దానికోసమని నేను ఫీ పెట్టాలనుకుంటున్నాను. కాబట్టి ఓకేనా, ఒక నామినల్ ఫీ ఉంటుంది, అది నేను వాట్సాప్ గ్రూప్లో మెన్షన్ చేస్తాను. మీకు ఈ టెస్ట్ సిరీస్ అంటే పీడిఎఫ్ ఇస్తాను, నేను ఈ పీడిఎఫ్ ఇస్తాను. సార్ మాకు పీడిఎఫ్ అంటే నేను ఎగ్జామ్స్ నేను రాయను, కానీ పీడిఎఫ్ ఇచ్చేయండి అంటే అలా కూడా ఇస్తాను, మీ ఇష్టం. పీడిఎఫ్ తీసుకొని మీరు దీన్నే ఫాలో ప్రిపేర్ అవుదామని ఇబ్బంది ఏంటి లేదు. పీడిఎఫ్ తీసుకొని సార్ నేను టెస్ట్ సిరీస్ రాస్తాను అంటే మనం ఆ DSc mantra నుంచే ఒక పెయిడ్ అంటే ఎవరైతే ఈ నామినల్ ఫీ పే చేశారో వాళ్ళకి మనం స్పెషల్గా మన ఒక యూట్యూబ్ వాట్సాప్ ఛానల్ పెట్టి మనం వాళ్ళకంటూ లింక్స్ షేర్ చేస్తూ ఉంటాం. ఓకేనా, టెస్ట్ లింక్స్. అయితే ఇదండి విషయం. టెస్ట్ సిరీస్ మార్నింగ్ నుంచి నేను ఇదే పనిలో ఉన్నాను, అందుకే ఈరోజు మన తరపు నుంచి ఏ వీడియో కూడా రాలేదు. వీలైతే నేను ఇప్పుడు చేయడానికి ప్రయత్నిస్తాను. అయితే ఈ టెస్ట్ సిరీస్ రాయడం అనేది మనదనే కాదు, ఏదైనా సరే టెస్ట్ సిరీస్ రాయడం చాలా మంచిది. మన దగ్గర ఉన్న టైం తక్కువ, మీరు ఏదో క్లాసులు అంటే చాలా వరకు ఇన్స్టిట్యూట్స్లో క్లాసెస్ వినాలని అవని ఇవని చెప్పి టైం వేస్ట్ చేయకండి. మీరు కూర్చోండి, ఒక టెన్ టు ట్వెల్వ్ అవర్స్, నేను ఫస్ట్ నుంచి అదే చెప్తున్నాను, టెన్ టు ట్వెల్వ్ అవర్స్ చదవండి జాగ్రత్తగాన. మీరు ఎంతవరకు చదివింది గుర్తుంటుందని తెలుసుకోవడానికి ఈ టెస్ట్ సిరీస్. ఓకేనా, మీకు అన్ని సబ్జెక్టులు కూడా సమపాల్లో రివిజన్ అవ్వడానికే ఈ టెస్ట్ సిరీస్. కాబట్టి జాగ్రత్తగా ఇదిగోండి ఈ టెస్ట్ సిరీస్ అంతా నేను కంప్లీట్ చివరి వరకు, ఏది పదవ తారీఖు వరకు పదవ తారీఖు వరకు పదవ తారీఖున ఒక గ్రాండ్ టెస్ట్ ప్లాన్ చేశాను. కాబట్టి ఆ గ్రాండ్ టెస్ట్ వరకు కూడా మనం ఎగ్జామ్స్ అవి కండక్ట్ చేయడం జరుగుతుంది. కరెక్ట్గా పదిహేను ఎగ్జామ్స్ నేను కండక్ట్ చేస్తాను. ఈ పదిహేనులోనేమో ఒకటి రెండు అంటే ఫస్ట్ ఎగ్జామ్ సెకండ్ ఎగ్జామ్ కలిపి మళ్ళీ సెకండ్ థర్డ్ అంటే ఫస్ట్ సెకండ్ కలిపి ఒక ఎగ్జామ్ కండక్ట్ చేస్తాను. అంటే ఇది ఎలా ఉంటుందంటే అంటే ఫస్ట్ టూ ఒకటి రెండు కలిపి మళ్ళీ ఒకటి రెండు కలిపి ఒక ఎగ్జామ్ ఉంటుంది, మూడు నాలుగు మూడు నాలుగు కలిపి ఒక ఎగ్జామ్ ఉంటుంది. అలా ఎగ్జామ్స్ ప్లాన్ చేయడం జరిగింది. కాబట్టి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఎలాంటి ఫోర్స్ లేదండి, అసలు ఎలాంటి ఇబ్బంది లేదు. తీసుకున్న వాళ్ళు ఉంటే తీసుకోవచ్చు, లేదంటే లేదు, ఎలాంటి ఇబ్బంది లేదు. ఓకేనా? కాబట్టి ఎవరికైనా నచ్చితే మన వాట్సాప్ గ్రూప్లో పోస్ట్ చేస్తాను పీడిఎఫ్, నచ్చితే చూసి జాయిన్ అయ్యే వాళ్ళు జాయిన్ అవ్వచ్చు, లేదంటే లేదు, అది మీ ఇష్టం. ఓకే, ధన్యవాదాలు.